హైదరాబాద్ మలక్పేట్ సైదాబాద్ బోనాల స్టోరీ. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీక బోనాల పండుగ. ఆషాఢ మాసం ఆరంభం నుంచి ఆది బుధవారాల్లో హైదరాబాద్ వ్యాప్తంగా అంగరంగ వైభవంగా ఎంతో అట్టహాసంగా బోనాల జాతర జరుగుతుంది. శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో భాగ్యనగరం అంతా సంబరాల్లో మునిగిపోతుంది. గ్రామ దేవతలు పోచమ్మ, మైసమ్మ, ముత్యాలమ్మ, ఎల్లమ్మ, బాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మ సహా ఇతర అమ్మలకు బోనాలు సమర్పిస్తుంటారు. అందరూ కలిసి జాతరగా వెళ్లే సమయంలో వీరి వెంట పోతురాజులు కూడా ఉంటారు. అసలు ఈ పోతురాజులు ఎవరు, బోనాల్లో వీళ్ళ ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పోతురాజు ఎవరు? శివ పార్వతులు ఓ రోజు వన విహారానికి వెళ్తారు. అక్కడ పార్వతీదేవి కొలనులో నుంచి 7 దోసిళ్లతో నీళ్లు తీసుకొని తాగుతుంది. అప్పుడు సద్యోగర్భంలో 7 కన్యలు పుడతారు. నీళ్లు తాగితే పిల్లలు పుట్టడం ఏంటని ఆశ్చర్యపోయిన పార్వతీదేవి పరమశివుడి వద్దకు వెళ్లి విషయం చెబుతుంది. తన వల్లే జన్మించిన ఆ 7 కుమార్తెలను తమ వెంట కైలాసానికి తీసుకెళ్దామని పరమేశ్వరుడిని ప్రాధేయపడుతుంది. పార్వతీదేవిని వద్దని వారించిన శివుడు వారి జన్మల వెనుక అసలు రహస్యం ఏంటో వివరిస్తాడు. ఆ 7 కుమార్తెలు స్వతంత్ర ప్రవృత్తితో ఉంటారని, అందుకే వారిని వదిలేసి మనం వెళ్లిపోదామని పార్వతీదేవితో చెబుతాడు. మరి వారికి రక్షణ కల్పించేది ఎలా, వారిని కంటికి రెప్పలా చూసుకునేది ఎవరు అని పార్వతీదేవి అడగ్గా పరమేశ్వరుడు ఓ గణాన్ని సృష్టించి పోతురాజు అని పేరు పెడతాడు. ఆ 7గురిని పోతురాజు కంటికి రెప్పలా కాపాడాలని ఆదేశించి పార్వతీ పరమేశ్వరులు అక్కడి నుంచి అదృశ్యమవుతారు. అప్పటి నుంచి ఆ 7గురికి పోతురాజు కాపలా కాస్తూ రక్షణ కల్పిస్తూ ఉంటాడు. ఆ 7గురి పేర్లు పెరవాణి, శివవాణి, కొండవాణి, ముద్దరాలు, జక్కులమ్మ, కామవల్లి, శర్వాణి. ఈ పేర్లనే పోచమ్మ, ఎల్లమ్మ, మంకాలమ్మ, పెద్దమ్మ అంటూ వివిధ పేర్లతో ఒక్కో చోట ఒక్కోలా పిలుచుకొని భక్తులు పూజిస్తుంటారు. బోనాల రోజు పోతురాజులను ఉపవాసమే. ఆషాఢ మాసంలో జరిగే బోనాల జాతర వేళ పోతురాజులు కనిపిస్తుంటారు. పోతురాజులుగా కొందరు వ్యక్తులు వేషధారణతో గంభీరంగా భీతి కొలిపే రీతిలో వేషధారణతో కనిపిస్తారు. భారీ శరీరంతో, గుబురు మీసం, గడ్డంతో, నాలుక బయట పెట్టి భయంకరమైన కళ్ళతో పోతురాజులు కనిపిస్తారు. ఈ పోతురాజుల వేషం వేసేవారు ఆ రోజంతా ఉపవాసం ఉంటారు. ఉదయాన్నే లేచి స్నానం చేసి అలంకరణ సామాగ్రికి ఇంట్లో పూజలు చేసి అలంకరించుకుని బోనాల వద్దకు వెళ్తారు. ఈ వేషంలో ఉన్నప్పుడు ఘన పదార్థాలు తీసుకోరు. కొందరు శక్తి కోసం కొబ్బరి నీళ్లు, పండ్ల రసాలు సేవిస్తారు.
పోతురాజుల అలంకరణ. ఒకప్పుడు పసుపులో నూనె కలిపి ఆ మిశ్రమాన్ని ఒళ్ళంతా పూసుకునేవారు పోతురాజులు. తర్వాత తర్వాత వివిధ రంగులు, రకరకాల బొట్లు, కళ్లకు భయంకరమైన లెన్సులు, విచిత్రమైన వేషధారణతో కనిపిస్తున్నారు. చెమటకు, వానకు ఒంటికి వేసుకున్న పసుపు చెదిరిపోతుందని పసుపు స్థానంలో రంగులు పూసుకుంటున్నారు చాలా మంది. చేతిలో ఈరకోల. పోతురాజుల చేతుల్లో కొరడ, ఈరకోల ఉంటాయి. కొరడ జులుపిస్తూ వాళ్ళు ఆడే ఆట చూడడానికి చాలా మంది వస్తుంటారు. అయితే ఈ కొరడాను ఈరకోల అని పిలుస్తుంటారు. కొరడాను శిక్షించేందుకు వారే వారు. అయితే ఈరకోల కాస్త భిన్నం. బోనాల జాతర వేళ పోతురాజుల వద్దకు వచ్చిన మెడలో ఈరకోల వేయించుకుంటారు. చిన్న పిల్లలకు ఈరకోల వేయిస్తారు. అలా చేస్తే మంచి జరుగుతుందని, ఆరోగ్యంగా ఉంటారని భక్తుల విశ్వాసం.